ప్రాబ్లం ఏందో మనం ప్రోడక్ట్ ఇచ్చే ముందు కనుక్కుందాం. ఆ, యాదవ్ గారు, మీకు ఏంటి చెప్పండి, ప్రాబ్లం ఏముంది?
ఈ వంకాయ చెట్లు బాగా పచ్చగా ఉన్నాయి కానీ కాయలు వెళ్తలేవు.
ఏ.
మొత్తమే పూత గిప్పుడు గిప్పుడు పడుతుంది.
పూత ఆ.
ఏమో కాయలు మొత్తమే లేవు.
ఇంతకుముందుకు ఏమేసింది?
ఇది దీనికి అడుగువా
హలో హలో
ఆ.
పొటాషియాన్ని ఇచ్చిండు, అది పదమూడు పదమూడు అని.
ఆ. ఎస్ లీడర్స్, ఈరోజు ఆ, రైతు యాదవ్ గారు వచ్చేసి గతంలో పొటాషియం, ఆ, సల్ఫర్ ఇట్లాంటి ఆ, వేసిన వేయడం జరిగింది. కానీ ఈ రోజు మన అగ్రి ప్రోడక్ట్ మనం ఇవ్వడం జరుగుతుంది.
సరే సరే సరే
అగ్రి మోస్ ఒకటి, అగ్రి ఎయిటీ టూ ఒకటి, అగ్రి ఆక్వాజెల్ ఆ, మరియు ఆక్వాజెల్ కాకుండా agri eighty two, agri మోస్, అగ్రి మోస్ అగ్రితో పాటు agri eighty two plus agri మోస్, అగ్రి humic granu humic గ్రాన్యువల్స్తో పాటు అగ్రి హ్యూమిక్ లిక్విడ్ స్ప్రే చేయడానికి వీళ్ళకి ఇవ్వడం జరుగుతుంది.
సరే సరే మామూలు పంపిస్తే మా కొడుకు నేను బయటకు వచ్చి ఉంటే అగ్రికల్చర్ వాళ్ళు వచ్చి.
ఈ యొక్క రిజల్ట్ను ఒక ఇరవై రోజుల తర్వాత మనకు కనపడుతుంది. దీనివల్ల ఏంటంటే పూత నిలబడితో పాటు కాత బాగా వస్తుంది, దిగుబడి కూడా బాగా పెరుగుతుంది. అదేవిధంగా యొక్క కాత యొక్క మ్, యొక్క వంకాయ యొక్క నాణ్యత కూడా పెరుగుతుంది. ఆ యొక్క సైజు కూడా బాగా పెద్దగా వచ్చేసేసి ఆ, చూడడానికి నిగనిగా ఉంటుంది, చాలా హెల్తీగా ఉంటుంది ఆ క్రాప్ అనేది. ఆ తర్వాత మనం చూడబోతున్నాం. ఈ రోజు మాత్రం agri eighty two, Agrimos, agri humic అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇవ్వడం వల్ల దీని యొక్క స్ప్రే చేయడం వల్ల వాళ్ళు కలిపే మందులతో పాటు కూడా స్ప్రే చేయొచ్చు, లేదా మనది కూడా స్ప్రే చేయొచ్చు. ట్వంటీ డేస్ తర్వాత మళ్ళీ ఒకసారి స్ప్రే చేస్తే పూత అవుతుంది, మళ్ళీ ఖాతా ఎక్కువ వస్తుంది. వచ్చిన ఖాతా కూడా చాలా ఎక్కువ రోజులు నిల్వ.